హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. వేసవి కాలం వచ్చిందంటే చల్ల చల్లగా ఏమైనా తాగాలని ఉంటుంది.
అలాంటప్పుడు ఇంట్లో ఉండే పెరుగుతోనే బటర్ మిల్క్ చేసుకుని తాగితే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా నేను చేసే విధంగా, నేను చూపించే విధంగా చేసుకుని తాగితే ఎంతో రుచికరంగా ఉంటుంది. అందరికీ తెలిసిన బటర్ మిల్క్ని నా స్టైల్లో నేనైతే ఈరోజు చేయబోతున్నాను.
ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఒక పచ్చిమిరపకాయని తీసుకుని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న అల్లం ముక్కను తీసుకుని పైన చెక్కు తీసి దంచుకోండి. నిమ్మరసాన్ని తీసుకోండి. తగినంత కొత్తిమీరను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తగినంత ఉప్పును తీసుకోండి. రెండు కరివేపాకు రెమ్మలు తీసుకోండి. మిక్సీ జార్ తీసుకుని పెరుగును వేసుకోండి. ఈ పెరుగులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు ఆకులు తుంచి వేసుకోండి. తీసుకున్న నిమ్మరసాన్ని వేసుకోండి. టేస్ట్కి సరిపడినంత ఉప్పును వేసుకోండి. దంచుకున్న అల్లాన్ని వేసుకోండి. వీటిని ఇప్పుడు బ్లెండ్ చేయండి. బ్లెండ్ చేసుకున్న మజ్జిగలో మూడు కప్పులు నీళ్లు వేసుకోండి.
అంతేనండి, బటర్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. ఈ బటర్ మిల్క్ను
ఒక బౌల్లో వేసుకోండి.
వేసుకున్న బటర్ మిల్క్ను మూత పెట్టి పక్కన పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత తాగితే చల్ల చల్లగా ఉంటుంది. మీకు ఇంకా చల్లగా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుని తాగితే చల్ల చల్లగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.